Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో శాంతను మహారాజు భీష్ముడికి వరం ఇవ్వడం వరకు తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం.
ఆ తర్వాత కొన్ని రోజులకి శాంతను మహారాజుకి సత్యవతి దేవికి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు విచిత్రవీర్యుడు. విచిత్రవీర్యుడు చిన్నగా ఉన్నప్పుడే శాంతను మహారాజు చనిపోతాడు. శాంతను మహారాజు చనిపోవడంతో సత్యవతీదేవి విచిత్రవీర్యుని చాలా గారాబంగా పెంచుతుంది. ప్రజెంట్ జనరేషన్లో పిల్లల్ని కూడా చాలా గారాబం చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది. అలాగే ఈ విచిత్రవీర్యుడు కూడా చిన్నప్పటి నుంచి ఏ విద్యలు నేర్చుకోకుండా మద్యానికి అలవాటు పడి అలాగే తాగుతూ తిరుగుతూ ఉంటాడు. అలాగే తిరుగుతూ ఒకరోజు పాంచాల రాజ్యంలోకి వెళ్ళి అక్కడున్న పశువులని పొలాలని నిప్పంటించి తగలబెడతాడు. దానివల్ల ఆ పాంచాలరాజు కోపంతో మరణశిక్ష విధిస్తాడు. మరణశిక్ష అంటే చంపేయమని ఆదేశిస్తాడు. అక్కడి నుంచి భీష్ముడు కాపాడి తీసుకువస్తుంటే ఆ పాంచాలరాజు కోపంతో శపిస్తాడు భీష్ముడిని. ఆ తర్వాత భీష్ముడు విచిత్రవీర్యుడిని మందలిస్తుంటే అది చూసిన సత్యవతీదేవి విచిత్రవీర్యుడికి పెళ్లి చేస్తే బాధ్యతలు అవి తెలుస్తాయని చెప్తుంది. అదే సమయంలో కాశీరాజుకి ముగ్గురు కూతుర్లు ఉంటారు. అంబ, అంబిక, అంబాలిక. వాళ్ళ ముగ్గురు కూతుర్లకు పెళ్లి చేయాలని స్వయంవరం ప్రకటిస్తాడు. స్వయంవరం అంటే ఏంటంటే పూర్వకాలంలో రాజులు తమ కూతుర్లకి సమర్థవంతులైన రాజులనిచ్చి పెళ్లి చేయాలని చుట్టూ ఉన్న రాజులందరినీ స్వయంవరానికి పిలిచి వాళ్ళలో పరాక్రమవంతులైన రాజుని తమ కూతుర్లకి ఇచ్చి వివాహం చేస్తాడు. అది తెలుసుకున్న సత్యవతీదేవి విచిత్రవీర్యుడు పోటీ పడలేడు కనుక హస్తినాపురం రాజ్యం నుంచి భీష్ముని పంపించి అక్కడున్న యువరాజులతో పోటీ పడి అంబ, అంబిక, అంబాలిక ముగ్గురిని తీసుకురమ్మని చెప్తుంది. అలాగే భీష్ముడు కాశీరాజ్యానికి వెళ్ళి అక్కడున్న యువరాజులతో పోటీ పడి అంబి అంబ, అంబిక, అంబాలికలను గెలుచుకొని తీసుకువద్దాం అనుకుంటాడు. కానీ వాళ్ళలో పెద్ద కుమార్తె అయిన అంబాదేవి అక్కడున్న యువరాజుల్లో ఒకరైన సాల్వ మహారాజును ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. కానీ భీష్ముడు ఆ యువరాజును ఓడించడంతో ఆమె కోపంతో భీష్ముడితో ఇలా అంటుంది, నేను ముందే సాల్వ మహారాజును ప్రేమించాను, స్వయంవరంలో అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ మీరు ఆయన్ని ఓడించారు అని చెప్తుంది. అప్పుడు ఆ భీష్ముడు నేను ఒక ఆడపిల్ల ప్రేమకు విలువిస్తాను, మీరు సాల్వ మహారాజునే పెళ్లి చేసుకోండి, నేను అంబిక అంబాలికలను తీసుకొని వెళ్ళి హస్తినాపురం రాజ్యానికి వెళ్తానని చెప్తాడు. అలాగే భీష్ముడు అంబిక అంబాలికలను తీసుకొని హస్తినాపురం రాజ్యానికి వచ్చి విచిత్ర వీర్యుడికిచ్చి పెళ్లి చేస్తాడు. కానీ సాల్వ మహారాజు అక్కడ స్వయంవరంలో ఓడిపోవడంతో అంబాదేవిని వివాహం చేసుకోనని చెప్తాడు. అప్పుడు అంబాదేవి కోపంతో తిరిగి హస్తినాపురం రాజ్యానికి వచ్చి భీష్ముడిని పెళ్లి చేసుకోమని చెప్తుంది. అప్పుడు భీష్ముడు తన తల్లికి నేను పెళ్లి వివాహం చేసుకోనని మాట ఇవ్వడంతో నేను మిమ్మల్ని చేసుకోవడం కుదరదు అని చెప్తాడు. అప్పుడు అంబాదేవి కోపంతో మిగతా రాజులతో కలిసి దండయాత్ర చేస్తానని చెప్తుంది. అప్పుడు నన్ను ఎవరైనా శిక్షించాలంటే నా గురువైన పరశురాము శిక్షించాలని చెప్తాడు. ఆ తర్వాత అంబాదేవి పరశురాముని వెతుక్కొని పరశురాముడి దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.